నేను మీకు గుర్తు చేస్తున్నా యాద పెట్టుకోండి రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది ఎక్కువ ఎక్కువ టైం లేదు ఎక్కువ టైం ఏం లేదు చూసు చూస్తుంటే పోతాయి ఐదు వందల రోజులు కాళ్ళు మూసుకొని దర్శన లోపల పోతాయి మీరెవరు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు మనం పన్ చౌద నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సున్నితనే గెలుస్తుంది ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడిగాళ్ళు గిద్దకింత రౌడీగాళ్ళు ఉన్నారు వాడు ఇట్లా అట్లా నేను ఒక మాట అడుగుతా మీరు ఆలోచించుకుని రి వాడు గెలవకముందే గింత నిలుగుతాడు పొరపాటున గెలిచిన నాకేమవుతుంది ఇడ్లీ బండిలు కూరగాయల మార్కెట్లు ఇస్త్రీ షాపులు సెలూన్లు వదులుతాడా దిన్న అందరిని ఆగం చేయడు మరి గసల్లో కోట్లు ఎత్తామా ఆగం అవుతామా కాకుర్రీ నేను గదే చెప్తున్నాయి పదేళ్ళు సుక్కునుకున్నాం ఇప్పుడు ఆగం కావద్దు రెండోది మీరు కుకిట్పల్లి ఎమ్మెల్యే సాప్తున్న కూడా నేను మాట్లాడతాను ఆ మోతినగర్లో కూడా నాకు షెఫీ చెప్పిండు ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా అట్లే నడిపించేటట్టు కూడా నేను చెప్తా ఎమ్మెల్యే కుక్కటిపల్లి కూడా మనోడే మన పార్టీ వాడే ఆయనకు కూడా చెప్తా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది ఎవడు కూడా ఆపలేడు మళ్ళీ చెప్తున్నా నేను వాడు ఒక్కటే నమ్ముకున్నాడు ఇప్పుడు బెదిరిస్తాడట ఏమని మీరు ఓట్లు లేకుండా బెదిరిత్తరట కాదంటే దొంగోట్లు ఎత్తరట ఇక లేదంటే ఆఖరికి పైసలు తోని కొనెత్తరట అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు ఇవేం తెలియని ఏం కాదు వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది మన తెలంగాణలో సామెధి చెప్తారు పొట్టు అని పొడుగోడు కొడితే పొడుగోడనెత్తి పోషం ఒకట్టిందాడు కాబట్టి మీరు అంత తెలివిగా మీరు కూడా ఆలోచన చేయాలి ఆ సభి భాయ్యం సేబీ గుజారీ